పాన్ ఇండియా కింగ్స్ అంటే రెబల్ స్టార్, మ్యాన్ ఆఫ్ మాసెసే. ఈ ఇద్దరు పాన్ ఇండియాని సోలోగా షేక్ చేశారు. నార్త్ ఇండియాలో హార్డ్ కోర్ మాస్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకున్నారు. అన్నిటికంటే 500 కోట్ల రెమ్యూనరేషన్తో ప్రభాస్ ఏకంగా హాలీవుడ్ స్టార్ హీరోల లిస్టులోనే చేరిపోయాడు. దేవర హిట్ తర్వాత వార్ 2 మూవీ చేస్తూ 350 కోట్ల రెమ్యూనరేషన్తో మ్యాన్ ఆఫ్ మాసెస్ కూడా ఖాన్స్ అండ్ కపూర్స్ ని మించిపోయాడు. సో పారితోషికం పరంగా కూడా pan India number 1, number 2 అంటే ప్రభాస్, ఎన్టీఆర్లే అంటున్నారు. కానీ సడన్ గా సీన్లోకి పుష్పరాజ్ వచ్చాడు. 300 కోట్లతో ఇండియా నెంబర్ 1 అంటున్నాడు. పుష్ప 1 పాన్ ఇండియా హిట్టే. ఆ సినిమాకు బన్నీ 100 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. అంతవరకు ఓకే, కానీ పాన్ ఇండియాలో 300 కోట్లతో తానే నెంబర్ 1 అని ప్రచారం జరుగుతోంది. అసలు రగడ అక్కడే మొదలవుతోంది. ఎన్టీఆర్ ప్రభాస్ పారితోషికం పర్వతాలు ఎక్కుతుంటే పాన్ ఇండియా నెంబర్ 1 తానే అనే ప్రచారం దారి తప్పుతోందనే గొడవ షురు అయింది.
పుష్ప 2 ప్రమోషన్ కోసం ఫిల్మ్ టీమ్ చేయాల్సిందంతా చేస్తోంది. ఆ ప్రాసెస్లోనే 300 కోట్ల రెమ్యూనరేషన్స్తో ఇండియా నెంబర్ 1 హీరో బన్నీ అంటూ ప్రచారం చేస్తోందనే కామెంట్స్ పెరిగాయి. ఇవే రెబల్ స్టార్ ఫ్యాన్స్ ని, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ అభిమానులను ఫైర్ అయ్యేలా చేస్తున్నాయి. నిజానికి 300 కోట్ల రెమ్యూనరేషన్ ని ఎన్టీఆర్, ప్రభాస్ ఎప్పుడో దాటేశారు. ట్రిపుల్ ఆర్కి 100 కోట్ల పారితోషికం తీసుకున్న తారక్ దేవరకి 200 కోట్ల రెమ్యూనరేషన్ గా అందుకున్నాడు. ఇక 300 కోట్ల పారితోషికం హిందీ మూవీ వార్ 2లో విలన్ రోల్ కి తాను అందుకుంటుంటే డ్రాగన్ ఏకంగా 350 కోట్ల రెమ్యూనరేషన్ సొంతం చేసుకుంటున్నాడు. అంటే 100 కోట్ల నుంచి 350 కోట్ల వరకు తన పారితోషికం కేవలం రెండేళ్లలో ఎక్కడికో పెరిగిపోయింది. ప్రభాస్ విషయానికి వస్తే బాహుబలికి 75 కోట్లు, బాహుబలి 2కు 150 కోట్లు తీసుకున్న తను సాహోకి 200 కోట్లు, రాధేశ్యామ్, ఆదిపురుష్కి ఏకంగా 250 కోట్ల పారితోషికం అందుకున్నాడు. సలార్కి 300 కోట్లు, కల్కికి 350 కోట్లు తీసుకున్న ప్రభాస్ ఫౌజీ స్పిరిట్కి 500 కోట్లు తీసుకుంటున్నాడని తెలుస్తోంది. ఇలా చూస్తే ఎక్కడ 500 కోట్లు, ఎక్కడి బన్నీ 300 కోట్లు? అలానే ఎన్టీఆర్ 350 కోట్లతో పోలిస్తే పుష్ప 2కి బన్నీ తీసుకున్న 300 కోట్లు ఇంకా 50 కోట్లు తక్కువే. అయితే పుష్ప 2కి నిజంగా బన్నీకి 300 కోట్లు సమర్పించుకుంటే 450 కోట్లలో 300 కోట్లు తనకే ఇస్తే, ఇక మిగతా 150 కోట్లలో అందరి రెమ్యూనరేషన్ తీసేస్తే టోటల్ షూటింగ్ అయింది 100 కోట్లేనా? ఇది నమ్మశక్యంగా ఉందా? ఇలాంటి డౌట్లతో తేలింది ఏంటంటే పుష్ప 2 హైప్ పెంచేందుకు 100 కోట్ల బన్నీని 300 కోట్ల స్టార్గా మారుస్తున్నారనే కామెంట్సే పెరుగుతున్నాయి.